హాయ్ ఫ్రెండ్స్, తమిళనాడు రాష్ట్రంలో అరుణాచల దివ్యక్షేత్రం ఉంది. పంచభూత లింగ క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఒకటి. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు, విశేషాలు మరి ఎన్నో వింతలు దాగి ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ సిద్ధులు అంటే మహర్షులు అనేక రూపాల్లో ఉన్నారని, వాటికి సంబంధించిన ఆధారాలు ఇప్పటికీ కనిపిస్తాయని వేద పండితులు చెప్తున్నారు. అరుణాచల ప్రధాన ఆలయంలో నాలుగు ప్రదేశాల్లో ఋషులు ఇప్పటికీ ఉన్నారని చెప్తారు. అందులో ఒక ప్రదేశం ఈ మహిమాన్విత వృక్షం. ఇదే సప్త మాతృక వృక్షం అని కూడా అంటారు. కిలిగోపురం దాటగానే కుడివైపున ఆలయానికి ఈశాన్య భాగంలో ఈ చెట్టు ఉంది. అది చూడడానికి ఒక్క చెట్టులా ఉన్న అందులో రావి చెట్టు, మారేడు చెట్టు రెండు ఒకదాంతో ఒకటి కలిసి ఒకేలా కనిపిస్తాయండి. ఇలాంటి దృశ్యం మనం ఎక్కడా చూడలేము. అలా ఉండడాన్ని బదనిక అంటారు. బదనిక అంటే తంత్రం అని అర్థం. అంతేకాక ఆ వృక్షంపై ఆ క్షేత్రంలో ఉన్న సప్త ఋషులు ఒక జీవి రూపంలో ఉన్నారని నమ్ముతారు. సాధారణంగా ఆ జీవులు చెట్టు రంగులో కలిసిపోయి ఉంటాయని ఎవరికి కనిపించవు. నేను సర్కిల్ చేసా చూడండి, ఇవే బల్లి రూపంలో సప్త ఋషులు సప్త బల్లులు ఉంటాయంట. మనము బల్లులు అని అనవద్దు. మనకి సప్త అంటే సెవెన్ కనిపించకపోయినా ఒకటి రెండు కనిపించినా మహా అదృష్టమని భావిస్తారు.